హరి ఓం శ్రీ గురుభ్యో నమః. కార్తీక మాసం 15వ రోజు పాటించవలసిన విధి విధానాలు. ప్రత్యేకంగా 15వ రోజు కార్తీక పౌర్ణమి కావున పగటిపూట భోజనము చేయకూడదు. అలానే ఉసిరి పదార్థములు భుజించకూడదు. అలానే దానము చేయవలసింది వరి అన్నపు భోజనము, వెండి దానం చేయవలను. పూజించవలసిన దైవము చంద్ర భగవానుణ్ణి పూజించవలయను. జపించవలసిన మంత్రము ఓం సోమాయ సోమతనవే స్వాహ అని జపం చేయవలేను. ఈ విధముగా తినకూడని ఆహార పదార్థం తినకపోవడం వలన, అలానే దానము చేయవలసిన దానము చేయడం వలన, పూజించవలసిన దైవమును పూజించడం వలన, జపించవలసిన మంత్రమును జపించడం వలన మనకు కలుగు ఫలితము మనశ్శాంతి కలుగుతుంది, ప్రసాద గుణము అనేది కలుగుతుంది. కాబట్టి అందరూ కూడా పార్వతీ పరమేశ్వర స్వామి వారి కృపకు పాత్రులై, అమ్మవారి కృపకు పాత్రులై లక్ష్మీనారాయణ స్వామి అనుగ్రహ పొందాలని మనసారా కోరుకోవడం జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.